అన్న నా పేరు వీరేష్ అన్న.
అన్న మీ పేరేనా? ఓకే, ఏ ఊరు?
మాది కంపాడు, పెద్దకడబూరు మండలము.
ఓకే,
నేను రూటెక్స్ ఆక్సివేజ్ కొట్టినాను అన్న. ఫస్ట్ రౌండ్ కొట్టినాను.
ఫస్ట్ రౌండ్ కొట్టారు. ఓకే, ఎట్లుంది అన్న? కొట్టముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఎట్లుంది మీకు?
కొట్టుకు ముందు మామూలుగా అసలు కొమ్మ అనేది వెడలు చాపలేదు, సీసు రాలేదన్న. కొట్టిన తర్వాత కొమ్మ పగిలి పూత బాగా సైడ్ కొమ్మలు బాగా చాపింది అన్న, బాగా వచ్చినాయి అన్న.
గ్రోత్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి. ఓకే,
తర్వాత నెక్స్ట్ రౌండ్ కొట్టి ఆయుష్
ఆయుష్ అక్షరాజు కొట్టారు మరి సెకండ్ రౌండ్ ఇది కొట్టారు.
ఆక్సివేజ్ కొట్టినాను అన్న. కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ బాగా వచ్చింది, వైరస్ కూడా మామూలుగా కంట్రోల్ అయింది అన్న.
వైరస్ కూడా కంట్రోల్ అయింది.
బాగా చెట్టు కూడా ఏ పరంగా పెరిగిందన్న,
ఓకే, దీని కూడా గ్రోత్ వచ్చింది, వైరస్ కూడా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయిందన్న.
ఓకేనా?
బాగుంది, కొట్టుకోవచ్చు. రైతులు కూడా బాగా బాగా పనితనం బాగున్నది.
మళ్ళీ మూడో రౌండ్ ఏం కొట్టారు?
మూడో రౌండ్ కూడా ఇదే కొట్టినాను అన్న, ఇదే కొట్టినాను, ఆయుష కొట్టినాను అన్న.
మళ్ళీ మూడో రౌండ్ కూడా ఆక్సిజన్ ఆయుష్ కొట్టారు. ఓకే ఓకే, ఇంకా అప్పుడు కొట్టినప్పుడు మీకు ఇంకా బాగా వచ్చి ఉంటుంది.
ఇంకా బాగా వచ్చిందన్న. ఇది 60 రోజులు 70 రోజుల పైర్లాగా కనిపిస్తుంది అన్న కొట్టిన తర్వాత.
ఇప్పుడు మీరు ఎన్ని రోజులు ఇది?
ఇది 45 రోజులు అయిందన్న.
45 రోజులు పంట అంతే. ఇది కరెక్ట్ 45 రోజులు అంతే.
అవునన్న, అంతే అన్న.
45 రోజులకైనా ఇప్పుడు మనకు ఒక 3 నెలలు 2 నెలల క్రాప్ మాదిరి ఉంది.
అవునన్న, బాగుంది.
ఒక 60-70 రోజుల క్రాప్ మాదిరి ఉంది. అంత హైట్ ఉంది, అంత గ్రోత్ బ్రాంచెస్ హెవీగా ఉన్నాయి.
బాగుంది బాగుంది. కాకపోతే పక్కన జనకేషన్ కూడా తేడా చూసుకోవచ్చు అన్న.
పక్క చేను మన చేను అంటే పక్క చేను ఉంది. మా ఆ చేను ఎన్ని రోజులు ఏంటంటే గ్యాప్ వేసి మనకు ఆ చేనుకి మన తేడా ఎంత ఉంది?
వారం అంతే, వారం అన్న, వారం అంతే అన్న,
వారం అంతే. వారానికి మీకు ఇంత తేడా ఉంది.
తేడా ఉందన్న.
అంటే మీరు రెగ్యులర్ కొట్టుకోవడం వల్ల మీకు బాగుంది రిజల్ట్ అయితే.
3 రౌండ్లు ఖచ్చితంగా కొట్టినానన్న. 3 రిజల్ట్ అయితే 100% బాగున్నది. వాడుకోవచ్చు, వాడుకోవచ్చు అన్న.
వాడుకోవచ్చు కదండి.
వైరస్ కూడా మామూలుగా కంట్రోల్ అయిందన్న. కొట్టిన చెట్టు గ్రోత్ ఉంది, ఫ్లవరింగ్ ఉంది,
వైరస్ కంట్రోల్ అయింది, గ్రోత్ ఉంది, ఎక్కడ ముడత కానీ ఎక్కడ లేదు, ఏం లేదు.
బాగుందన్న.
మీకు పక్క చేనుకి మన చేనుకి మెయిన్ తేడా బాగుంది కదండి.
ముడత కూడా అసలు ముడత కూడా
ఇప్పుడు రెగ్యులర్ వాడుకోవడం వల్ల మీకు తేడా బాగుంది.
బాగుంది, బాగుంది.
దానికి దీనికి మనకు చాలా తేడా ఉంది.
డిఫరెన్స్ ఉంది అన్న, చూసుకోవచ్చు ఎవరైనా కావాల్సింటే.
ఇప్పుడు మన రెగ్యులర్ వాడిన దానికి డిఫరెన్స్ అయితే ఉంది. మీకు కలర్ చూసినారు మీరు.
ఉంది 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 అన్న.
అంటే ఈ సంవత్సరం వాడారా ఏమన్నా ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఏమైనా వాడారా?
లాస్ట్ ఇయర్ కూడా వాడినా అన్న, లాస్ట్ ఇయర్ కూడా వాడినా.
లాస్ట్ ఇయర్ వాడారు. లాస్ట్ ఇయర్ అంటే ఏ కొట్టారు?
లాస్ట్ ఇయర్ వాడిన కోసమే ఇప్పుడు నేను ఫస్ట్ ఇయర్ మరి ఇప్పుడు సెకండ్ ఇయర్ స్టార్టింగ్ నుండి వాడుతున్నాను అన్న.
ఇప్పుడుండి ఫస్ట్ స్టార్టింగ్ నుండి వాడుతున్నారు. అవునవును, లాస్ట్ ఇయర్ వాడడం వల్ల ఈసారి కంటిన్యూ వాడుతున్నారు,
రిజల్ట్ బాగా వచ్చింది నాకు, అందుకని ఫస్ట్ నుండి కంటిన్యూ చేసినాను.
కంటిన్యూ చేస్తున్నారు.
అవును,
ఓకేనా? అంటే మనము కొట్టేదానికి రెగ్యులర్ వాడిన దానికి చాలా తేడా ఉంది మీకైతే.
తేడా ఉంది, తేడా ఉంది, తేడా ఉందన్న.
పక్క చేరు మన చేనుకి చాలా తేడా ఉంది. బాగుంది కదండి అయితే.
బాగుందన్న, బాగుంది.
ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదా, రెగ్యులర్గా వాడుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు, రెగ్యులర్ వాడుకోవచ్చు. నెంబర్ 1 ఉండదు పనితనం అయితే.
ఓకే ఓకేనా, thank యూనా.
ఓకే, బాగా వస్తుంది.
నెక్స్ట్ రౌండ్ వేసేసుకో.
వెనకనే మా ఇంటి వచ్చింది ఏం కాదు.